Hello Vizag, ఎలా ఉన్నారు? నేను మీ వైజాగ్ అబ్బాయినండి. మన వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఇద్దరు పిల్లలతో పాటు ఒక తల్లి ఎండకి వానకి చలికి తడుస్తూ అలా అక్కడ సిగ్నల్ పాయింట్ పక్కన కూర్చునేవారండి. సో నేను రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నేను అక్కడ చూసేవాడిని. నా గురించి మీకు తెలియాలని అంటే నా పేరు Yellaji. సో నేను ఒక ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. అది రొటేషనల్ షిఫ్ట్స్ అవ్వడం వల్ల నేనైతే వీళ్ళని నైట్ షిఫ్ట్స్లో చూసేవాడిని. రోజు నేను నైట్ షిఫ్ట్స్కి వెళ్ళేటప్పుడు వీళ్ళని చూసేవాడిని. సో వీళ్ళ కోసం నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మగారు అయితే నేను చెప్పాను వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని. మా అమ్మకి రోజు చెప్పేవాడినండి, సరే ఏదో ఒకటి చేద్దాం అనేసి, ఏదో ఒకటి కొందామని. కానీ నాకు వచ్చిన ఆ శాలరీలో నా ఖర్చుల్లో ఏదో ఒకటి తీసుకుందామని మేమైతే అనుకున్నామండి. నేను అనుకున్న రోజు రానే వచ్చిందండి. సో వాళ్ళకి హెల్ప్ విషయంలో నేనైతే మా అమ్మ వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చానండి. ఈ ప్లేస్ మన వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. సో మా అమ్మ వాళ్ళని ఎందుకు తీసుకొచ్చాను అంటే మనకి సెలక్షన్ రాదు. సో చిన్నపిల్లల క్లాత్స్ కాబట్టి సో ఒక 2 జతల బట్టలు తీసుకుని వెళ్దామని నేనైతే అనుకున్నానండి. సో అదేవిధంగా ఒక 3 దుప్పట్లు, చెప్పులు కూడా సరిగ్గా లేవండి. సో చెప్పులు కూడా తీసుకుందామనేసి సో ఇక్కడి నుంచే తీసుకెళ్దామనేసి మేమైతే సెలెక్ట్ చేసామండి. సో నాకున్న బడ్జెట్లో నేనైతే నా సహాయం నేను చేస్తున్నాను. సో ఇంకా ముందు ముందు మన ఛానల్ గ్రో అయినా నెక్స్ట్ ఏ విధంగా సపోర్ట్ వచ్చినా నేను నా వంతు నా సహాయం నేను చేస్తూనే ఉంటానండి. సో ఇంత మీరు అనుకోవచ్చు harsha sai thumbnail మీరు యూజ్ చేశారంటే harsha sai పిక్ మీరు పెట్టారనుకుండొచ్చు. సో అతని ఇన్స్పిరేషన్ తోటి ఈ వీడియో చేస్తున్నానండి. సో అతనైతే ఈ వీడియోలో ఉండరు. సో లాస్ట్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. మీలాగే నేను కూడా harsha sai అభిమానినే. ఎందుకంటే harsha sai బ్రో వీడియోలో లేరని చెప్పగానే మ్యాక్సిమం అందరూ స్కిప్ చేస్తారు. ఎందుకంటే అది లాస్ట్లో చెప్దాం అనుకున్నాను, కానీ మరి స్టార్టింగ్లోనే మీకు చెప్పేయాలనిపించింది. సో వీడియో thumbnail పెట్టి మరి ఏంటి బ్రో నువ్వు చేస్తుందని మీరు అనుకుని ఉండొచ్చు. నేను చేస్తుంది harsha sai ఇన్స్పిరేషన్తో ఇది చేస్తున్నానండి. సో నాకు 10,000 సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత నేను చేద్దాం అనుకున్నా, బట్ నాకు అప్పుడు నాకున్న బడ్జెట్ సరిపోలేదు. సో ఇంట్లో ఇచ్చి సో నాకున్న ఖర్చుల్ని తీసేసి అప్పుడు చేయాలనుకున్నా, బట్ నాకు అది అవ్వలేదు. ఈ ఇయర్ కొత్త సంవత్సరంతో నేనైతే అది స్టార్ట్ చేశానండి. సో నాకున్న ఈ మంత్ ఈ బడ్జెట్లో నేను తీసుకున్నాను. 2 జతలు బట్టలతో పాటు 3 జతలు స్లిప్పర్స్ చెప్పులతో పాటు ఇక్కడ 3 జతలు రగ్గులు కూడా తీసుకుందామని మా మామయ్య తమ్ముడితోటి నేను జ్ఞానాపురం వచ్చానండి.
ఆ రోజు సాయంత్రం వాళ్ళ కోసమైతే నేను మళ్ళీ వచ్చానండి. సో ఇవన్నీ పట్టుకొని, సో వాళ్ళు ఉంటారో ఉండరో అనేసి అని నేనైతే ఒక రౌండ్ వేశాను. సో వాళ్ళు ఉన్నారు. ఇది మా ఫ్రెండ్ మా తమ్ముడు సహాయంతో నేనైతే వాళ్ళకి ఇవ్వడానికి నేను బయలుదేరానండి. వాళ్ళ ముగ్గురికి ఫుడ్ పార్సల్ కట్టించానండి. ఇది ఎప్పటి నుంచో చేద్దామని నాకైతే ఈరోజు తీరిందండి. I mean ఈరోజు అయితే ఫైనల్గా నేనైతే వీళ్ళకి నా సహాయం నేను అందించాను. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అసలు ఎక్కడ ఉంటారు అనేది నాకు అస్సలు తెలియదండి. అంటే మనం చేయాల్సింది మనం చేస్తున్నాము. సో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
పెట్టేలా.
సో అలా చేస్తుంటే పక్కనున్న వాళ్ళు కూడా నేనేదో అందరికీ పంచుతున్నానని సో వాళ్ళైతే వచ్చారు. సో నాకు కొంచెం బాధ అనిపించిందండి. సో పక్కనున్న వాళ్ళకి కూడా నేను అంటే ఇవ్వలేకపోయాను. సో వీళ్ళ కోసం మాత్రమే అవి తీసుకొచ్చాను. సో నాకైతే బాధ వేసింది. సో నెక్స్ట్ టైం అయితే మళ్ళీ ట్రై చేద్దాం. నేనైతే స్లిప్పర్స్ వేస్తున్నానండి వాళ్ళకి. సో వాళ్ళ అమ్మగారికి చెప్పులు ఇచ్చేసి తీసుకువచ్చిన ఫుడ్ కూడా వాళ్ళకి ఇచ్చేసానండి. పక్కనున్న వాళ్ళు చూస్తున్నారు. సో వాళ్ళకైతే నెక్స్ట్ టైం మళ్ళీ ప్లాన్ చేద్దాం.
రే, నీ పేరు లేదా? మీరు ఎక్కడ ఉంటారు?
పుట్టినరోజా? అరే పుట్టినరోజు ఏంటి రేపు?
Happy birthday,
happy birthday చెప్పు. హ్యాపీ బర్త్డే చెప్పు.
యాదృచ్ఛికమో ఏంటో తెలియదు కానీ వాడి పుట్టినరోజు రేపేనటండి. అంటే వీడియో చేసిన మరుసటి రోజు. సో 3-4 నెలలు టైంలో నేనైతే ఏం ఫిక్స్ అవ్వలేదు. సో మరి యాదృచ్ఛికంగా మరి ఈ రోజు అయితే నేను చేయాల్సి వచ్చింది. మరి చేయించుకున్నారు అని భగవంతుడు అనుకుంటున్నాను. సో వాళ్ళకి హ్యాపీ బర్త్డే చెప్పేసి నేనైతే అక్కడి నుంచి మా ఇంటికి అయితే నేను బయలుదేరానండి. వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అనేది దూరం నుంచి ఒక చిన్న క్లిప్ తీసానండి. సో నాకు హ్యాపీ అనిపించింది. ఇదే కదా మనకి కావాల్సింది. ఈ వీడియో తీసిన మా తమ్ముడు అండ్ మా ఫ్రెండ్ వీళ్ళ సపోర్ట్ తోటి నేను ఈ వీడియో తీయగలిగానండి. సో నాకైతే హ్యాపీ అనిపించింది. ముఖ్యంగా ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటే మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి, అదేవిధంగా నా సబ్స్క్రైబర్ ఫ్యామిలీకి చాలా thanks అండి. సో ఆల్మోస్ట్ 10,000 సబ్స్క్రైబర్స్ అయితే మనం ఎప్పుడో రీచ్ అయ్యాము. సో వీకెండ్స్ మాత్రమే నాకు ఫ్రీ వల్ల లేట్ అయ్యాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. చేయి కలిపి సబ్స్క్రైబ్ చేసుకున్నాను. జై హింద్.